మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మనకి లగ్నంతో కానీ లేదంటే మన స్థానం 1లో ఉన్నాడు, 4లో ఉన్నాడు, 8లో ఉన్నాడు, ఇలాంటి వాటి వీటితో సంబంధం లేకుండా నాకు వృషభ రాశిలో కుజుడు ఉన్నాడు, కుజుమహాదశ 7 సంవత్సరాలు ఎలా ఉంటుంది అనే విషయాన్ని మాత్రం తెలుసుకుందాం. వృషభ రాశిలో కుజుడు ఉన్నప్పుడు కుజుమహాదశ చాలా వరకు అద్భుతంగా యోగించే అవకాశం ఉంటుంది. తప్పకుండా చాలా వరకు కుజమహాదశలో శత్రువుల్ని చాలా వరకు దెబ్బ కొట్టే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు అవ్వచ్చు, ఇంట్లో వ్యక్తులు కావచ్చు, బయట వ్యక్తులు కావచ్చు, లేకపోతే డైవర్స్ విషయాలు కావచ్చు, భార్యాభర్తలకు సంబంధించిన ఎలాంటి విషయాలైనా సరే భేదాభిప్రాయాలు ఉంటే వాళ్ళకు సంబంధించిన విషయాల్లో మీరు ఖచ్చితంగా విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని చీల్చి చెండాడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక శుక్రుడు ఇంట్లో కుజుడు అనమాట. వృషభ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి ఆ ఇంట్లో కుజుడుండి కుజమహాదశ జరుగుతున్నప్పుడు కొంతవరకు ఆ వ్యక్తికి శృంగార జీవితం పట్ల, శుక్రుడు అంటే ఏంటంటే మనలో ఉండే అతి సున్నితమైన అంశాలన్నమాట. వాటి పట్ల ఆసక్తి ఎక్కువగా ఉండడం, వాటి కోసం కొంచెం వెంపర్లాడడం అనేది ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే మనం ఏదైనా సరే ప్రభుత్వ పరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, బాగా ఎదగాలని చేసే ప్రయత్నాలన్నీ కూడా ఈ కుజమా దశలో బాగా కలిసి వస్తాయి. సింగిల్గా వ్యాపారం చేసుకున్నా లేదా పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసుకున్నా ఈ దశలో ఖచ్చితంగా వాటికి సంబంధించి మంచి ఎదుగుదల అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఈ కుజుడు ఎక్కువగా ఉద్యోగం కన్నా వ్యాపారానికి బాగా కలిసి వస్తాడు కాబట్టి కుజుమా దశలో చాలామంది ఉద్యోగాన్ని పక్కన పెట్టి వ్యాపారంలోకి మారే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఉద్యోగం చేసే వాళ్ళకి కుజుమా దశ ఎలా ఉంటుంది అంటే కొంతవరకు అక్కడ వేరే వాళ్ళతో, ఎందుకంటే శుక్రుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి వృషభ రాశిలో వేరే వాళ్ళతో అన్నెసరీగా మనకి కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మెయిన్గా రిలేషన్షిప్స్ పరంగా కుజుమా దశ ఉన్నప్పుడు చాలా దూరంగా ఉండాలి. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే కొంతవరకు ఎంత ఒకలో ఉండాలో అంతలో ఉండకపోతే కొంతవరకు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం, ఇబ్బందులు ఎక్కువగా పడడం అనేది ఈ కుజుమా దశలో కుజుడు వృషభ రాశిలో ఉన్న 7 సంవత్సరాల్లో జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ కుజుమా దశ కనుక మీకు 7 సంవత్సరాలు 1 నుంచి 15 ఏళ్ల లోపు వస్తే ఇది తల్లిదండ్రుల మీద మీ మీద కూడా ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. తండ్రి కొంతవరకు అనవసర వ్యసనాలకు బానిసలు కావడం, లేకపోతే పరస్త్రీ వ్యామోహంలో పడడం, ఇలాంటివి కొంతవరకు తెలిసినా తెలియకపోయినా కొంత ఇల్లు పట్టించుకోకపోవడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. మీ వరకు వచ్చేసరికి కూడా చదువు మీద కన్నా టీవీలు, సెల్ ఫోన్లు, ఇతరత్ర విషయాల మీద ఎక్కువ ఆసక్తి ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక 15 నుంచి 40 ఇయర్స్ మధ్యలో కనుక ఈ కుజమహాదశ 7 సంవత్సరాలు వస్తే మాత్రం చాలా వరకు ఈ టైము మనకి కెరియర్ పరంగా సెట్ చేసుకోవాల్సిన టైం అనమాట. అయితే ఈ టైంలో బాగోదా అంటే బాగుంటుంది. అయినప్పటికీ కూడా ఏంటంటే బాగా సంపాదించాలి, బాగా ఎదగాలని చదువుని పక్కన పెట్టేస్తారు. తొందరగా ఎదగాలని ప్రయత్నాలతో ఇక సున్నితత్వం అనేది పూర్తిగా పోతుందన్నమాట. మీలో చాలా హార్డ్గా తయారయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువ స్పీడ్ డ్రైవింగ్లు, లేకపోతే ర్యాష్ డ్రైవింగ్లు, స్పోర్ట్స్, కొంత పాజిటివ్ కూడా ఉంటుంది. అంటే ఏంటంటే ఇంకంతా కూడా మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది ఈ దశలో. అలాగే ఏది తప్పు కాదు, ఎలా అయినా బతకొచ్చు, పాలిటిక్స్లోకి వెళ్ళిపోవడం ఈ ఈ టైంలోనే, లేదంటే స్పోర్ట్స్లో ఒక లెవెల్కి వెళ్ళిపోవడం, నచ్చినట్టుగా బతకడం, ఏదో రకంగా డబ్బు సంపాదించుకోవడం, ఆ డబ్బును విపరీతంగా ఎంజాయ్ చేయడం, విపరీతమైన కోరికలు ఉండడం, ఆ వివాహం చేసుకున్నప్పటికీ కూడా వివాహ వ్యవస్థ మీద నమ్మకం అనేది చాలా తక్కువగా ఉండడం అనేది ఈ కుజమహాదశ మనకి 15 నుంచి 40 సంవత్సరాల మధ్య వచ్చిన వాళ్ళకి ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ టైంలో డైవర్స్కి లేకపోతే గొడవలకు కూడా కొంతవరకు ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అయితే ఏంటంటే కలిసి వచ్చే విషయాలు ఏంటంటే ఆస్తులు పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది, సంఘంలో పెద్ద పెద్ద స్థాయి ఉన్న వ్యక్తుల పరిచయాలు కలిసి వస్తాయి, వాళ్ళతో కలిసి మంచి లెవెల్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. పర్సనల్ లైఫ్ పరంగా మాత్రం కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఇక 40 నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఈ కుజమహాదశ వస్తే మాత్రం తప్పకుండా కొంతవరకు వివరం వస్తుంది కాబట్టి సంపాదన మీద దృష్టి పెడతారు, కుటుంబాన్ని చక్కగా చూసుకునే అవకాశం ఉంటుంది. అయితే టైం స్పెండ్ చేసినా చేయకపోయినా సరే కుటుంబానికి కావాల్సినవన్నీ కూడా అమరుస్తూ ఉంటారు. అలాగే పిల్లల్ని కూడా బాగా చదివించుకునే అవకాశం ఉంటుంది. ఉన్న ఊర్లో ఉన్న వేరే చోట ఉన్నా సరే తగిన గౌరవ మర్యాదలతో జీవించే అవకాశం ఉంటుంది. 40 తర్వాత 7 సంవత్సరాల కుజమహాదశ రావడం అనేది చాలా మంచిదని చెప్పవచ్చు. స్థిరాస్తులు సంపాదించడం, ఆదాయం పెంచుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక ఆబ్వియస్లీ ఇప్పుడు చెప్పినట్టే కుజుడు శుక్రుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి కొంతవరకు వ్యామోహాలు, వ్యసనాలు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇలా కాకుండా కుజుడు ఈ వృషభ రాశిలోనే 3 నక్షత్రాలు ఉంటాయి కదా, కృత్తికా నక్షత్రం, రోహిణి నక్షత్రం, మృగశిర నక్షత్రం. ఈ నక్షత్రాల్లో ఉంటే ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు ఈ ఫలితాలన్నిటితో పాటు కృత్తికా నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, రవి నక్షత్రం, ఈ ఫలితాలన్నీ రావడంతో పాటు రవి కనుక బలంగా ఉంటే, అంటే నక్షత్రాధిపతి కనుక బలంగా ఉంటే పాలిటిక్స్లో కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి, ఈ 7 సంవత్సరాల పీరియడ్లో చాలా సక్సెస్ చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలా కాకుండా రోహిణి నక్షత్రంలో, చంద్రుడి నక్షత్రంలో ఉంటే మాత్రం కొంతవరకు ఈ ఫలితాలతో పాటు ప్రతిదానికి కూడా తొందరగా ఫీల్ అవ్వడాలు, మూడీగా అయిపోవడాలు, గొడవలు పెట్టుకోవడాలు ఇలా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా కుజుడు నక్షత్రమైన మృగశిర నక్షత్రంలో ఉంటే మాత్రం ఈ ఫలితాలతో పాటు ఇంకా రెట్టింపు ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఒక స్థాయికి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. తప్పకుండా మంచి సక్సెస్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఒకవేళ కుజుడు పాపగ్రహాలతో కలిస్తే అంటే ఏంటంటే రాహుతో కానీ రవితో కానీ ఇలా కలుసున్నప్పుడు, శనితో కానీ కలుసున్నప్పుడు కొంతవరకు ఈ కుజమహాదశ పీరియడ్లో మీరంటే భయపడతారనమాట. ఇంట్లో వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే కొంతవరకు భయపడడం అనేది జరుగుతుంది. మీరు ఒక డాన్లా అంటే అలా అని కాదు, ఎవరి స్థాయిని బట్టి ఎవరి మాట వినకపోవడం, దానికి డబ్బులే ఉంది, ఎవరిని లెక్క చేయకపోవడం, మీరు చెప్పినట్టే వినాలనుకోవడం, ఇలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశిలో కుజుడుండి 7 సంవత్సరాలు కుజమహాదశ స్థిరాస్తి పరంగా, ఆదాయాల పరంగా అన్ని రకాలుగా కూడా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. పర్సనల్ లైఫ్ పరంగా ఆ పెంచిన విధానాన్ని బట్టి వ్యసనాలు అనేవి అలవాటు పడే అవకాశం ఉంటుంది. ఎక్కువగా స్పోర్ట్స్ పర్సన్స్ అయ్యేవాళ్ళు ఈ కుజమహాదశలోనే అన్నమాట ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది, లేకపోతే వ్యాపారాలు కానీ తిమ్మిని బొమ్మిని చేసి పొలిటికల్ సక్సెస్ పొందడం కానీ ఇదంతా కూడా కుజమహాదశలో జరిగే అవకాశం ఉంటుంది.